ఏది నిజమైన సౌందర్యం? ఏ సౌందర్యం మనసుని రంజింపజేస్తుందో, ఏది మనసుని తనలో లయం చేసుకుంటుందో అదే నిజమైన సౌందర్యం. బాహ్యమైన అందం ఎప్పుడూ శాశ్వతం కాదు, కేవలం అది తాత్కాలికమే. కాలంతో అది క్షీణిస్తుంది. మరి ఏది శాశ్వతమైన సౌందర్యం? ఆత్మ సౌందర్యమే శాశ్వతమైనది. ఎలాగైతే శిల్పకారుడి మనస్సులోని సౌందర్యం శిల్పంగా ఆవిష్కరింపబడుతుందో, అలాగే సృష్టికర్త అయిన పరమాత్ముని యొక్క సౌందర్యం తన సృష్టి యందు ప్రస్ఫుటమవుతుంది. గోపికలు కృష్ణుని యొక్క బాహ్య సౌందర్యానికి ముగ్ధులై కృష్ణ సాంగత్యాన్ని పొందగోరారనడం సమంజసం కాదు. బాహ్యంగా చూడడానికి వారు ఒక వ్యక్తిని పొందగోరారు అని అనిపించినా ఆంతరంగా అది పరమాత్మ సాయుజ్యాన్ని పొందగోరారు అనడం సమంజసం. రాసలీల అనంతరం బ్రాహ్మీకాలం సమీపించగానే శ్రీకృష్ణుని అనుమతి పొంది గోపికలు తమ తమ ఇళ్లకు వెళ్ళారు. ఇక్కడ రాసలీలకు సంబంధించిన క్రీడలు స్థూల శరీరానికి కాదు. వారి శరీరాలు వారి భర్తల పక్కనే ఉన్నవి. కేవలం పరాభక్తిచే ప్రేరేపింపబడ్డవి. అంటే ఆత్మ పరమాత్మతో ఆనందించడమే ఇందులో రహస్యం. రాసక్రీడలో పాల్గొనే సమయాన కృష్ణుని వయస్సు 8 సంవత్సరాలు. అనగా 8 సంవత్సరాల పిల్లవాడు ఇంతమంది గోపికలతో రమించగలడా? జీవాత్మస్వరూపుడై భగవానుని జ్ఞానరసంతో కలిసిపోవడమే రాసక్రీడ. రాసక్రీడ యందు మనస్సు పూర్తిగా నిరోధింపబడుతుంది అని పెద్దల మాట. ఇప్పుడు చెప్పండి, బాహ్య సౌందర్యమా, ఆత్మ సౌందర్యమా? అన్నామలై స్వామి భగవాన్ రమణ మహర్షికి సేవ చేసుకుంటూ ఉన్న సమయంలో ఆ కాలంలో ఒక సంఘటన జరిగింది. ఒకనాడు భగవాన్ రమణులకు స్నానం చేయించడానికి మాధవస్వామి, అన్నామలై స్వామి స్నానాల గదికి వెళ్ళారు. అక్కడ భగవాన్కి స్నానం చేయిస్తూ ఉండగా మాధవస్వామి ఒక ప్రశ్న అడిగాడు. భగవాన్, కొంతమంది ఆనందం కోసం గాంజా లేహ్యం తీసుకుంటారు కదా, దానివల్ల ఎటువంటి ఆనందం కలుగుతుంది అని అడిగాడు. ఆ ఆనందం యొక్క లక్షణమేమి అని అడిగాడు. ఇది శాస్త్రం చెప్పే ఆనందమా అని అడిగాడు. అప్పుడు భగవాన్ దానికి ప్రత్యుత్తరమిస్తూ, గాంజా సేవించడం మంచి అలవాటు కాదు అని పెద్దగా నవ్వుతూ అన్నామలై స్వామి వద్దకు వచ్చి గట్టిగా కౌగిలించుకుని, ఆనంద ఆనంద, ఇలాగే ఆ గాంజా తీసుకునేవారు అంటూ ఉంటారు కదా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అన్నామలై స్వామికి ఒక్క క్షణం కాలం స్తంభించిపోయింది. తన శరీరం తనకి అనుభవంలో లేదు. మనసు అణిగిపోయింది. తను తూలిపడలేదు. తను ఒక సమాధి స్థితిని పొందాడా అన్నట్లున్నాడు. తరువాత మాధవస్వామి వచ్చి చెప్పేంతవరకు తెలియలేదు. అప్పటికి 15 నిమిషాలు గడిచిపోయింది. మహాత్ముల సాంగత్యం అటువంటిది. గోపికలకి కృష్ణ సాంగత్యం అలాంటిది. ఇక్కడ అన్నామలై స్వామి మనస్సును లయం చేసుకున్నది ఆత్మ సౌందర్యమే. ఇక రామాయణంలోని సుందరకాండలో సీతమ్మ శోకం, హనుమ ద్వారా సీతమ్మ యొక్క శోక వినాశనం ఇవన్నీ కనిపిస్తాయి. సంక్షిప్తంగా మరలా రామాయణాన్ని చెప్పి సీతమ్మకు నమ్మకం కలగజేయటం ఇవన్నీ సుందరకాండలో భాగంగా ఉంటాయి. కోల్పోయిన దాన్ని తిరిగి పొందడం సుందరం అని కొందరి అభిప్రాయం. శ్రీభాష్యం అప్పలాచార్యుల వారు చెప్పినట్టు సీతమ్మ జీవాత్మ అయితే, రాముడు పరమాత్మ అయితే, సుగ్రీవుడనే గురువు యొక్క మంత్రస్వరూపం హనుమగా వెళ్ళి జీవాత్మను పరమాత్మకు చేర్చే ఒక సహాయకారిగా నిలబడిన ఈ సుందరమైన కథని సుందరకాండ అనవచ్చు గదా. ఇది కాదా సౌందర్యం? ఆత్మ యొక్క సౌందర్యాన్ని తెలుసుకోవడం అంటే ఆత్మను తెలుసుకోవడమే.
ఘటాకాశం మహాకాశంలో కలిసినట్లుగా, కలిసి ఉనికిని కోల్పోయినట్లుగా, సముద్రపు నీటి బిందువు తిరిగి సముద్రంలో కలిసిపోయినట్లుగా జీవాత్మ పరమాత్మలో లయమైపోవటమే. అదే ఆనందం, అదే సౌందర్యం. ఈ సౌందర్యాన్ని, ఆనందాన్ని వివరించడం బ్రహ్మేంద్రాదులకు సాధ్యం కాదు. ఎందుకంటే ఆ స్థితిలో ఏదీ లేదు. తైత్తరీయోపనిషత్తులో ఒక మంత్రమున్నది. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ ఆనందం బ్రహ్మణో విద్వాన్ అని వెళుతుంది. మనస్సును వాక్కును కూడా చేరలేని, నిర్వచించలేని, ఒకవేళ చేరినా ప్రవేశింపలేక వెనుకకు తిరుగు చోటే బ్రహ్మము యొక్క ఆనంద స్వరూపముండును. దేని గురించైనా చెప్పవలసినప్పుడు కానీ వర్ణించవలసినప్పుడు కానీ ఈ వాక్కు మనస్సులు కావాలి. కానీ ఆనంద స్థితిలో ఉన్నప్పుడు మనసు అణిగిపోయి ఉండును. కావున అచ్చట లోకములు లోకేశ్వరులు ఎవ్వరునూ లేరు. అతడికి శబ్దము ప్రవేశింపజాలదు. కేవలం ఆనంద స్వరూపముగా ఉంటుంది. అందుకే ఇది సత్యం శివం సుందరం.